ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. హాయ్ ఫ్రెండ్స్, మీ అందరిపైన షిరిడి సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, ఇప్పుడు సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా బాబా గారిని కోరుకుంటున్నానండి. ఫ్రెండ్స్, చాలామంది అడుగుతున్నారు కదండి, అక్క సమస్యలతో ఇబ్బంది పడుతున్నాం, మీకు తెలిసిన గురువుగారు ఉంటే చెప్పండి అని. మాకు తెలిసిన గురువుగారు ఉన్నారు, శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం, నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి గారు. ఫోన్ నెంబర్ వచ్చేసి 9043637512. మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే, విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్ళి, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, ఆర్థిక ఇబ్బందులు, ఇలా ఎటువంటి సమస్య ఉన్నా సరే ఆ సమస్యకు తగిన పూజలు చేసి గురువుగారు 24 గంటల్లో పరిష్కారం చూపిస్తారండి. ఒక్కసారి నమ్మకంతో గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. ఇంక ఈరోజు వీడియోలో మన బాబాగారి సందేశం అండి. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి నీ కోరిక తప్పకుండా నెరవేరుతుందమ్మా, బాధపడకు. నేను చెప్పేది విన్నావు అంటే సంతోషంతో గంతులు వేస్తావు. భక్తి ప్రేమ ఉంటే ఒక దైవాన్ని తాకు తల్లి అనేది మన బాబాగారు మన అందరి కోసం చాలా అంటే చాలా చక్కటి సందేశం తీసుకొచ్చారండి. మరి మన బాబాగారు ఎలా ఎందుకు చెబుతున్నారో ఆయన మాటల్లోనే తెలుసుకోండి. చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఫస్ట్ టైం చూసేవారైతే మన BABA BHAKTHI CHANNEL తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాము. ముందుగా అయితే రామయ్య తండ్రిని తాకిన వారి గురించి అయితే మన బాబాగారు ఎలా చెబుతున్నారండి. తల్లి, నువ్వు ఇన్ని రోజులు కూడా నా కోసం ఎదురు చూసావు కదా, మాటలకు మర్యాద ఇచ్చి ఎదురు చూసావు కదమ్మా. ఇదిగో అన్ని సమస్యలను కూడా తొలగించబోతున్నాను తల్లి. ఈసారి తప్పకుండా నువ్వు కోరింది జరుగుతుంది. నువ్వు అడిగింది నిన్ను వచ్చి చేరుతుందమ్మా. విషయాలు నీకు అనుకూలంగా జరుగుతాయి. ఒక్కసారి నా మీద నమ్మకంతో నేను చెప్పేది విను తల్లి. నీ నమ్మకానికి అనుకూలంగా నా మాటలు జరిగి తీరుతాయి తల్లి. ప్రతిరోజు కూడా ఏదో ఒక సమస్య నీకు ఎదురవుతూనే ఉంది కదమ్మా. ప్రమేయం లేకుండానే ఎవరొకరు నిన్ను మాటలతోటి బాధ పెట్టినా, లేదంటే ఇంట్లో వారు నిన్ను అర్థం చేసుకోకుండా నిన్ను మాటలతోటి బాధ పెడుతున్నారనో, ఇలా ఏదో ఒక సమస్య అనేది నీ జీవితంలోకి వస్తుంది కదమ్మా. నువ్వు ఎంత మంచితనంగా ఉంటున్నా సరే ఎవరూ కూడా నిన్ను అర్థం చేసుకోవటం లేదు. కుటుంబం కోసం నువ్వు ఎంతగానో త్యాగం చేస్తున్నావు. కనీసం నీ భర్త నిన్ను అర్థం చేసుకున్నా నువ్వు సంతోషంగా ఉండేదానివి. అత్తమామలు ఎన్ని బాధలు పెట్టినా సరే నీకు అయ్యి బాధ అనిపించేది కాదు. నీ భర్త కూడా నిన్ను అర్థం చేసుకోవటం లేదు తల్లి. నీ భర్త వాళ్ళ తల్లిదండ్రుల మాట విని నిన్ను ఎంతగానో బాధ పెడుతున్నాడు. కొంచెం కూడా అర్థం చేసుకోవటం లేదు. నీ బాధంతా కూడా అదేనమ్మా. కొంచెమైనా అర్థం చేసుకుంటే బాగుండు అని నువ్వు ఎంతగానో అనుకుంటున్నావు, వేదన చెందుతున్నావు. అతనిలో మార్పు వచ్చేలా చే బాబా అని నన్ను అడుగుతున్నావు. నీ బాధ నాకు అర్థమైంది తల్లి.
నువ్వు దిగులు పడకు తల్లి, నీ మంచి మనసుకి అంతా మంచే చేస్తానమ్మా. కొంచెం ఓర్పుతోటి ఓపికతోటి ఉండమ్మా. తప్పకుండా నీ భర్తలో నీ అత్తమామల్లో మంచి మార్పు తీసుకువస్తాను. మనసు చాలా మంచిది, చాలా సున్నితమైనది. ఇప్పటి వరకు నువ్వు అనుకున్న పనులన్నీ కూడా తప్పకుండా జరుగుతాయమ్మా. బాబా జరిగేది అనే సందేహం నీకు అస్సలు వద్దు తల్లి. కూడా పాజిటివ్గా ఆలోచించమ్మా, అన్నీ మంచిగా జరుగుతాయి, బాబా నా కోసం మంచి చేస్తారు అని అనుకో తల్లి. నువ్వు ప్రతిరోజు కూడా పడుకునే ముందు నేను చెప్పబోయే ఈ మంత్రాన్ని జపించు తల్లి. నీకు అంతా కూడా శుభకరంగా ఉంటుంది. ఆపదామా పహార్తారం దాతారం సర్వసంపదం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. మరొక్కసారి చెబుతాను తల్లి. ఆపదామా పహార్తారం దాతారం సర్వసంపదం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ఈ మంత్రాన్ని ప్రతిరోజు కూడా పడుకునే ముందు ఒక్కసారి మనసులో తలుచుకో తల్లి. ఈ మంత్రం జపించటం వలన ఎటువంటి భయము ఉండదు. అలాగే అనుకున్న పనులు అవుతాయి. నీ భర్తలో మంచి మార్పు వస్తుంది తల్లి. ఆ శ్రీరామచంద్రుని అనుగ్రహం నీకెప్పుడూ ఉంటుంది తల్లి. నా ఆశీస్సులు నీకు ఎల్లవేళలా ఉంటాయి. సంతోషంగా ఉండు అని అయితే మన బాబాగారు రామయ్య తండ్రిని తాకిన వారి గురించి అయితే ఇలా చెబుతున్నారండి. ఇప్పుడు బాబా తండ్రిని తాకిన వారి గురించి అయితే మన బాబాగారు ఇలా అంటున్నారు. తల్లి, నీ తలరాతను తిరగరాస్తున్నానమ్మా. ప్రతి క్షణము కూడా నా నామజపం చేసే నా బిడ్డ అంటే నాకు ఎంతో ఇష్టం తల్లి. నీ భక్తికి నీ ప్రేమకి నేను చలించిపోయాను తల్లి. నా బిడ్డ ప్రేమకు నేను చాలా ఆనందపడుతున్నాను. ప్రతిసారి కూడా బాబా బాబా అని పిలుస్తావు. ప్రతి చిన్న విషయము కూడా నాతో చెప్పుకుంటావు. నాతో అన్ని విషయాలు పంచుకుంటావు. నీ గురించి నాకు బాగా తెలుసు తల్లి. నన్ను కూడా నీ బిడ్డలతో పాటుగా ఒక బిడ్డగా చూస్తావమ్మా. నేను కూడా కోరుకునేది ఇదేనమ్మా. నువ్వు ప్రతిరోజు కూడా నన్ను అడుగుతున్నావు కదమ్మా, నా కష్టాలు నా సమస్యలు ఎప్పుడు తీరుస్తావు బాబా? నాకంటూ ఒక మంచి రోజు రాదా బాబా? సంతోషకాలం ఆనందకాలం వచ్చేలా చేయి తండ్రి. ఈ కష్టాలు తట్టుకోలేకపోతున్నాను. నేను కూడా పోరాడి పోరాడి అలసిపోయాను. నా మనసుకి ప్రశాంతత అనేదే లేదు బాబా. నా గురించి అన్నీ తెలుసు కదా బాబా. అయినా కూడా నా మీద చిన్న చూపు చూసి నన్ను పట్టించుకోవటం లేదు తండ్రి అని నువ్వు నా దగ్గర మొరపెట్టుకుంటున్నావు కదమ్మా. నా భర్త మనసు కొంచెమైనా మార్చు బాబా, నాకు కొంచెమైనా సంతోషాన్ని ఇవ్వు తండ్రి అని కన్నీరు పెట్టుకుంటూ ప్రతిరోజు కూడా నువ్వు నన్ను అడుగుతున్నావు కదా తల్లి. నీ గురించి ఆలోచిస్తూ ఉంటే నాకు చాలా బాధగా అనిపిస్తుందమ్మా. నా తల్లికి ఎందుకు ఇన్ని కష్టాలు అని. అందుకే తల్లి, నీ తలరాతను తుడిచి మంచిగా తిరగ రాయబోతున్నాను. నువ్వు ఊహించిన విధంగా రాయబోతున్నాను. నువ్వు గమనించావా తల్లి? పగలంతా మండుటెండలో మాడిపోతున్నాను అనేలోపే సాయంత్రానికి చల్లని వెన్నెల వస్తుంది. మనసుకి చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. అలాగా కష్టపడ్డ నీకు చల్లని వెన్నెల్లాగా నీ తలరాత రాయబోతున్నాను. ఎన్నో కష్టాలు పడ్డ నీకు, ఎన్నో బాధలు పడ్డ నీకు సంతోషం, ఆనందం అనే ఊరట కల్పిస్తాను తల్లి. నీ తలరాత ఎలా ఉండబోతుంది అంటే, నాకు అన్నీ ఓటములే బాబా అనుకునే నీకు ప్రతిదానికి కూడా విజయాన్ని నీకు అందిస్తానమ్మా. ఎంత కష్టపడుతున్నానో, ఎంత శ్రమిస్తున్నానో, కష్టానికి ఫలితం రాలేదు అని బాధపడే నీకు, ఆనందం లేదా అనుకునే నీకు జరుగుతుందా లేదా అనే దానిని ప్రతిదానిని మార్చి నీకు మంచి అనుకూలంగా ఉండేలాగా రాస్తాను తల్లి. తెలుసుకో అమ్మా, పాల సముద్రం చిలికినప్పుడు ముందు విషం వచ్చింది కదా, తర్వాతే కదమ్మా అమృతం వచ్చింది. అలాగే కష్టాలు తర్వాతేనమ్మా సంతోషం అనేది వస్తుంది. అలాగే ఓటమి తర్వాత విజయం అనేది తప్పకుండా వస్తుంది. ఇకపై అన్నీ విజయాలే చూస్తావు తల్లి. ఇకపై అన్నీ జయాలే కలుగుతాయమ్మా. నీ తలరాత ఎలా రాయబోతున్నాను అంటే నిన్ను విజయ పతాకం మీద నడిపిస్తానమ్మా. విజయం వచ్చేలా నేను చేస్తానమ్మా. నా కన్నీటికి తీర్పు లేదా బాబా అని అడిగావు కదమ్మా. అయితే విను తల్లి, ఇక నుంచి నీ కళ్ళల్లో వచ్చే నీళ్లు కన్నీళ్లు కాదు తల్లి. నీ కళ్ళల్లో వచ్చే నీళ్లు ఆనంద బాష్పాలుగా మారుతాయి తల్లి. నీ సంతోషాన్ని చూసి నేను ఆనందపడాలమ్మా. నీ కన్నీరు, బాధ, వేదన, దుఃఖం అన్నీ కూడా నేను చూశాను. ఎన్ని వచ్చినా కూడా నువ్వు ధైర్యంగా నిలబడి ఉన్నావు కదా. నీలో నచ్చిన విషయం ఇదే తల్లి. సాయి బిడ్డకి ఉండవలసిన ధైర్యం నీలో ఉంది తల్లి. సాయి బిడ్డ అంటే ధైర్యానికి మారు పేరు. అది నువ్వు నిరూపించావమ్మా. నీ దగ్గర కోరేది ఇదే తల్లి. నా భక్తుల దగ్గర ఎదురు చూసేది ఇదేనమ్మా. ఏదైనా సరే ఎదుర్కోవాలి అనే మనోధైర్యాన్ని, సాధించాలి అనే పట్టుదలతో ఎవరైతే ఉంటారో వారు నాకు బాగా నచ్చుతారు తల్లి. కష్టానికి కృంగిపోకుండా ఎదురు తిరిగి నిలబడి పోరాడుతావు. ఎలాంటి విషయమైనా సరే చూసుకుందాంలే అని ఎదురు తిరిగి నిలబడి పోరాడుతావు. ఇలా ధైర్యంగా ఉంటే ఏ సమస్య అయినా సరే నీ దగ్గరికి చేరనే చేరదు తల్లి. ఇక నుంచి నువ్వు చేయవలసిందల్లా ఒకటేనమ్మా, నీకు శుభగడియలు వస్తున్నాయి అని అర్థం చేసుకో తల్లి. నీ కంట కన్నీరు రాకుండా నేను చూసుకుంటాను. కష్టం అనే మాట లేకుండా నేను చూసుకుంటాను. ధనానికి ఎటువంటి లోటు లేకుండా నేను చూసుకుంటాను. మంచి సిరి సంపదలు నీకు నేను కల్పిస్తానమ్మా. అందుకోసం ఇక నుంచి నువ్వు ఏమాత్రమూ కూడా బాధపడవద్దు తల్లి. సంతోషంగా ఆనందంగా ఉండు తల్లి అని అయితే మన బాబాగారిని తాకిన వారి గురించి అయితే ఇలా చెబుతున్నారండి. ఇప్పుడు ఎంకనబాబు తండ్రిని తాకిన వారి గురించి అయితే మన బాబాగారు ఇలా అంటున్నారు. తల్లి, నీ కర్మదోషాలన్నీ తొలగిపోయి మంచి రోజులు రాబోతున్నాయి. నీకు ఒక మంచి తరుణం ఇవ్వబోతున్నాను. నువ్వు ఒక సంతోషకరమైన జీవితాన్ని అనుభవించబోతున్నావు. నువ్వు ఏమాత్రమూ కూడా దిగులు పడవలసిన అవసరం లేదమ్మా. నువ్వు నా మీద నమ్మకం ఉంచవలసిన కాలం ఇది. నువ్వు ఏదైనా సరే నా బాబా నాకు ఇస్తారు, నాకు తోడుగా ఉంటారు, నాకు సహాయం చేస్తారు అని నా మీద నమ్మకంతో ఉండు తల్లి. నువ్వు సహనాన్ని కోల్పోతున్నావమ్మా. నువ్వు నా మీద నమ్మకంతో శ్రద్ధ సబూరితోటి ఉండు తల్లి. దీర్ఘకాలిక పోరాటానికి ముగింపు అనేది నేను ఇస్తాను తల్లి. నీ త్యాగానికి ఒక మంచి ఫలితాన్ని అనుభవించబోతున్నావు తల్లి. అంటే మంచి ఫలితం నీకు అందిస్తున్నానమ్మా. ఇకపై నీకు అన్నీ మంచి రోజులే తల్లి. సంతోషంగా ఆనందంగా ఉండు. సర్వే జనా సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.